Hello guys, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. Present మాదాపూర్లోని car టైమ్స్లో ఉన్నాను. ఇది ప్రీ ఓన్డ్ కార్ కంపెనీ అన్నమాట. చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. మోర్ దెన్ ఒక త్రీ హండ్రెడ్ కార్స్ ఉంటాయి. Starting one point five lakhs నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కార్ టైమ్స్లో స్పెషాలిటీ ఏంటంటే మనకు వన్ ఇయర్ పాటు వారంటీ ఇస్తున్నారు పెట్రోల్ కార్స్పై, అండ్ డీజిల్ కార్పై సిక్స్ మంత్స్ పాటు వారంటీ ఇస్తున్నారు. అలాగే వీళ్ళ దగ్గర buying and selling and finance and exchange కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మనం వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. ఇప్పుడే కారు కొన్నారా?
అవునండి.
ఓకే. సో కార్ టైమ్స్ మాదాపూర్లో కారు కొన్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు అన్న?
అవును, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే
అంటే మనం అనుకున్న బడ్జెట్లో వచ్చింది. మనకు కూడా ఇక్కడ ఎగ్జిక్యూటివ్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు మంచిగా కోఆపరేట్ చేసారు. సో టోటల్ అయితే ఓవరాల్ ఫీడ్బ్యాక్ అనేది వెరీ గుడ్.
ఓకే ఓకే. ఈ మాదాపూర్లో చాలా కార్ షోరూమ్స్ ఉన్నాయి కదా, మీరు కార్ టైమ్స్లో ఇక్కడ కొనడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్గా మేము కార్ టైమ్స్ కాకుండా ఇదివరకు అంటే వేరే ఇక్కడ సరౌండింగ్స్లో కూడా ఒక రెండింటి దగ్గర కవర్ చేసినాం. బట్ అక్కడ మాకు అంత ఫీడ్బ్యాక్ అంటే అక్కడ ప్రాపర్ రెస్పాన్స్ కానీ అట్లా రాలేదు మాకు. దాని తర్వాత ఏమనుకున్నాం, సరే ఒకసారి ఇక్కడికి వెళ్దాం బాగుంటుంది, ఇది కూడా చూసాను నేను, అంటే యూట్యూబ్లో చూసాను, ఒకసారి వెళ్దాము సరే అని చెప్పేసి వచ్చాము. ఇక్కడ రాగానే మాకు సలీం భాయ్ అని చెప్పేసి మంచిగా రెస్పాన్స్ రిసీవ్ బాగా చేసుకున్నాడు.
ఓకే.
ప్లస్ కార్ చాలా చూపెట్టిండు. ప్లస్ సెవెరల్ కార్ చూసినాము. చూసినాం హోండా సిటీ అండి, two thousand fifteen diesel version.
హోండా సిటీయా? ఏ మోడల్ అది? Fifteen model, two thousand fifteen model.
అవునండి,
ఎంత ప్రైస్?
సిక్స్ థర్టీ చెప్పారు నెగోషియేషన్. ఇంకా మనము Final five lakhs.
ఓకే. ఎంత ఇచ్చారు final price? Five lakhs. So guys చూసారు, మనకు ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో హోండా సిటీ వచ్చింది. టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ అంటే చాలా మంచి ప్రైస్ చెప్పచ్చు.
అవునండి సార్. సో
అంటే ప్రైస్ ఎలా అనిపించింది? ఇక్కడ ప్రైస్ ఎలా అనిపించింది, బయట ప్రైస్ ఎలా అనిపించింది?
నేను అంటే యాక్చువల్గా మేము ఇది తీసుకోవడానికి ముందు చాలా రీసెర్చ్ చేసినాం. అంటే అంతా బ్లైండ్గా ఇక్కడికి వచ్చి మేము తీసుకోవడం, మేము బయట కూడా రీసెర్చ్ చేసినాము, షోరూమ్కి వెళ్ళడం కానీ ఆన్లైన్లో సెర్చ్ చేయడం కానీ ఒక వెరీ బెస్ట్ ప్రైస్ ఇది మనకి.
ఓకే. సో బయట ప్రైస్ ఎలా అనిపించింది, ఇక్కడ ప్రైస్ ఎలా అనిపించింది?
బయట కంటే ఇక్కడ కంపేర్ చేస్తే this is very reasonable price, hundred percent I'm sure about it.
అంతేనా? okay. So ఈ కార్ టైమ్స్ వాళ్ళు వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నామని చెప్పారు కదా, మీకు ఇచ్చారా? చెప్పారా?
ఇచ్చారండి.
వన్ ఇయర్ వారంటీ ఇచ్చారు.
అవును,
ఓకే. సో ఫైనల్గా ఈ కార్ టైమ్స్ షోరూమ్ని ఎవరికైనా పబ్లిక్ రికమెండ్ చేయాలంటే చేయించంటారా లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
చేయించంటారా? ఓకే. చూసారండి, కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు కార్ కొని. So anyway thank you so much అండి.
Thank you.
Right. వీళ్ళ దగ్గర ఇంకో కారు ఉంది రెండు లక్షల బడ్జెట్లో, మారుతి ఆల్టో రెండు వేల పన్నెండు మోడల్. ఇది కారు చూడొచ్చు, బాగానే ఉంది. ప్రైస్ గురించి చూడొచ్చు. ఇది Maruti Alto L X I petrol variant రెండు వేల పన్నెండు మోడల్. సో రెండు లక్షల యాభై వేలు ఉంది. అరౌండ్ మీకు రెండు లక్షల నలభై వేల బడ్జెట్లో, రెండు లక్షల పదివేల బడ్జెట్లో రావచ్చు. ఎవరికైతే టూ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. సో మారుతి ఆల్టో లోపల ఇంటీరియర్ చూడొచ్చు. సో బాగానే ఉంది, రెండు వేల పన్నెండు మోడల్. సో టూ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే టూ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు.
Two lakh ten two lakh twenty బడ్జెట్లో రావచ్చు. మనకు ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, ఎక్స్టీరియర్ ఎక్కడా డ్యామేజ్ లేదు. నెక్స్ట్ మోడల్ చూడొచ్చు, మారుతి స్విఫ్ట్ ఎల్ఎక్స్ఐ ఇది. సో కార్ చూడొచ్చు, బాగానే ఉంది. ఇక్కడ చూడొచ్చు Maruti Swift V X I petrol variant రెండు వేల పదిహేను model. So four lakh seventy five thousand ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అరౌండ్ మీకు four lakh twenty five thousand బడ్జెట్లో రావచ్చు. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు బడ్జెట్లో రావచ్చు. కారు చూడొచ్చు, ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించాలి నాకు. సో టైర్స్ చూడొచ్చు, టైర్ అరౌండ్ మనకు seventy to eighty percent tyre ఉంటుంది. చాలామంది వెన్యూ కార్స్ అడుగుతున్నారు ఎస్యూవీ సెగ్మెంట్లో. ఇక్కడ వీళ్ళ దగ్గర లేటెస్ట్ కార్ అవైలబుల్ ఉంది వెన్యూ. సో ప్రైస్ చూడొచ్చు, ఇది హ్యుందాయ్ వెన్యూ అండి, petrol vehicle, twenty twenty one model. So price మనకు నైన్ పాయింట్ టూ ల్యాక్స్ ఉంది. ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అరౌండ్ మీకు ఎయిట్ పాయింట్ ఫోర్ బడ్జెట్లో అయితే రావచ్చు. సో ఎనిమిది లక్షల నలభై వేల బడ్జెట్లో అయితే రావచ్చు. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, Venue. So two thousand twenty one model. So price around eight point four budget అయితే రావచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో పెట్రోల్ వెహికల్ ఇది. సో రేర్ సైడ్ చూడొచ్చు, రేర్ ఎలా ఉందని రేర్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో అయితే ఉంది. సో ఎవరికైతే లేటెస్ట్ కారు కావాలి, two thousand twenty one model petrol vehicle కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. నైన్ పాయింట్ టూ ల్యాక్స్ ఉంది, ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. సో మీకు ఎనిమిది లక్షల నలభై వేల బడ్జెట్లు అయితే రావచ్చు. కారు చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొకటి కారు ఉంది, హ్యుందాయ్ వెన్యూ, రెడ్ కలర్లో ఉంది. సో కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ కండిషన్లతో ఉంది. So Hyundai Venue petrol twenty twenty model nine point eight lakhs ఉంది. సో అరౌండ్ నైన్ ల్యాక్ బడ్జెట్లో అయితే రావచ్చు, తొమ్మిది లక్షల బడ్జెట్లో అయితే రావచ్చు. ట్వంటీ ట్వంటీ వన్ మోడల్. ఎవరికైతే లేటెస్ట్ కార్ కావాలి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. చూడొచ్చు. సో మనకు అలో వీల్స్ ఉంటాయి. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో ఇది హ్యుందాయ్ వెన్యూ అండి. లోపల ఇంటీరియర్ చూడొచ్చు. సో లెజర్ సీట్స్ ఇచ్చారు. సీట్స్ అయితే చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. సో విత్ టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది ఇందులో. Price nine point eight lakhs చెప్తున్నారు. నైన్ ల్యాక్ బడ్జెట్లో అయితే రావచ్చు. సో చాలా అంటే చాలా బాగుంది కారు. ఒకసారి రేర్ సైడ్ చూడొచ్చు. రేర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఏసీ వెంట్ కూడా ఉంటుంది అక్కడ. సో ఎవరికైతే హ్యుందాయ్ వెన్యూ లేటెస్ట్ కారు కావాలి, ట్వంటీ ట్వంటీ మోడల్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. నైన్ ల్యాక్ బడ్జెట్ అయితే వస్తుంది. చాలామంది మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ తక్కువ ప్రైస్ ఉంటే చెప్పండి అంటారు. వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. అది కూడా ఆటోమేటిక్ కార్. అది twenty twenty model automatic diesel variant. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. సో మన టైర్ కండిషన్ కూడా చూడొచ్చు. అరౌండ్ మనకు eighty percent ninety percent tyre ఉంటుంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇది ఆటోమేటిక్ వేరియంట్ చూడొచ్చు. అండ్ ప్రైస్ ఇక్కడ చూస్తే ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ డ్యామేజ్ కూడా లేదు. సో ప్రైస్ మనకు ఇక్కడ చూడొచ్చు price. So Mahindra X U V three hundred diesel variant twenty twenty model. So price మనకు టెన్ పాయింట్ నైన్ అయింది, ten lakh ninety five thousand ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అరౌండ్ మీకు టెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది ఆటోమేటిక్. ఎవరికైతే ఆటోమేటిక్ కావాలి ఎక్స్యూవీ త్రీ అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో రేర్ ఎలా ఉందో చూద్దాం. సీట్స్ రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి చూడొచ్చు.
సో ఎవరైతే Mahindra X U V three hundred ten lakh బడ్జెట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. అది కూడా ఆటోమేటిక్ డీజిల్ వేరియంట్. సో డీజిల్లో మనకు మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది, అరౌండ్ మనకు సెవెంటీన్ ఎయిటీన్ వరకు మైలేజ్ రావచ్చు. చాలామంది మహీంద్రా థార్ ఉంటే చెప్పండి భయ్యా, లేటెస్ట్ కార్ అంటున్నారు. వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది కార్ టైమ్స్లో. Two thousand twenty one model. So car చూడొచ్చు, బ్రాండ్ మనకు కొత్త కార్లా కనిపిస్తుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. ఇక్కడ చూడొచ్చు Mahindra Thar petrol variant, two thousand twenty one model. So price of twelve lakh ninety thousand ఉంది. సో ట్వెల్వ్ ల్యాక్ బడ్జెట్లో రావచ్చు. సో పన్నెండు లక్షల బడ్జెట్లో రావచ్చు. ఎవరికైతే ట్వెల్వ్ ల్యాక్ బడ్జెట్లో మహీంద్రా థార్ కావాలంటే తీసుకోవచ్చు. ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, ఎక్స్టీరియర్ ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో టైర్ కండిషన్ చూడొచ్చు, అరౌండ్ మనకు నైంటీ నైన్ పర్సెంట్ టైర్ ఉంటుంది, నైంటీ పర్సెంట్ టైర్ ఉంటుంది. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు Mahindra Thar four into four ఉంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్, మహీంద్రా థార్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. సో ఇవి మన కొత్త కార్లో కనిపిస్తుంది నాకు. సో ట్వెల్వ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే ట్వెల్వ్ ల్యాక్ బడ్జెట్లో మహీంద్రా థార్ కావాలంటే తీసుకోవచ్చు. చాలామంది లక్ష నలభై వేల బడ్జెట్లో ఏదైనా కారు ఉంటే చెప్పండి భయ్ అంటున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో లక్ష నలభై వేల బడ్జెట్లో వస్తుంది. ఈ మోడల్ చూడొచ్చు, Maruti Zen petrol variant two thousand seventeen model. So లక్ష ఎనభై వేలు ఉంది, మీకు లక్ష నలభై వేలు బడ్జెట్లో అయితే వస్తుంది. సో కారు బాగానే ఉంది, two thousand seven model, old model అయినా సో ఫిట్నెస్ అయితే చేయించుకోవచ్చు మీరు. టైర్ చూడొచ్చు, మరి అరౌండ్ మీకు ఎయిటీ పర్సెంట్ టైర్ అయితే ఉంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో మారుతి జెన్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, టూ థౌజండ్ సెవెన్ మోడల్. ఎవరికైతే లో బడ్జెట్లో కావాలి, లక్ష నలభై వేల బడ్జెట్లో కారు కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో రైర్ చూడొచ్చు, రైర్ సీట్స్ బాగానే ఉన్నాయి. సో ఎవరికైతే లక్ష నలభై వేల బడ్జెట్లో కారు కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. చాలామంది రెండు లక్షల బడ్జెట్లో ఐటెన్ ఉంటే చెప్పండి భయ్ అంటున్నారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో టూ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది. ఇది మోడల్ గురించి చూద్దాం, చూడొచ్చు. So Hyundai i ten Magna petrol variant two thousand eight model. So two lakh forty five ఉంది, అరౌండ్ టూ ల్యాక్ బడ్జెట్లో అయితే రావచ్చు. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. టూ థౌజండ్ ఎయిట్ మోడల్ ఇది. ఎవరికైతే టూ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే ఇది తీసుకోవచ్చు. కారు బాగానే ఉంది. So two thousand eight model అయినా. సో రేర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి సీట్స్. సో ఎవరికైతే టూ ల్యాక్ బడ్జెట్లో కావాలి ఐటెన్ అంటే ఇది తీసుకోవచ్చు మీరు. వీళ్ళ దగ్గర ఇంకొక కారు ఉంది, ఐటెన్ మ్యాగ్నా, ఇంకొద్దిగా లేటెస్ట్ మోడల్ ఇది. ఇక్కడ చూడొచ్చు Hyundai i ten one point two litres Magna petrol variant two thousand thirteen model. So two lakh seventy five ఉంది, మీకు టూ ల్యాక్ ఫార్టీ బడ్జెట్లో రావచ్చు. టూ ల్యాక్ బడ్జెట్లో ఎవరికైతే రెండు లక్షల నలభై వేల బడ్జెట్లో థర్టీన్ మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. సో రెండు వేల పదమూడు మోడల్ ఇది. సో రెండు లక్షల నలభై వేల బడ్జెట్లో వస్తుంది. ఎవరికైతే టూ పాయింట్ ఫోర్ బడ్జెట్లో ఐటెన్ మ్యాగ్నా కావాలంటే తీసుకోవచ్చు. సో రేర్ సీట్ చూడొచ్చు, చాలా బాగుంది.
రేర్ చూడొచ్చు, ఎక్స్టీరియర్ పార్టు ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు, చాలా బాగుంది. టైర్ కండిషన్ చూడొచ్చు, అరౌండ్ మీకు సెవెంటీ పర్సెంట్ టైర్ ఉంటుంది. Next model Hyundai i ten sports. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. ఎవరికైతే టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ కావాలి, తక్కువ ప్రైస్లో కావాలంటే తక్కువ ప్రైస్లో వస్తుంది. సో కార్ చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు నాకు. ఒకసారి మీకు ప్రైస్ చూపిస్తాను. సో ప్రైస్ చూడొచ్చు. So i ten sports petrol variant two thousand nineteen model. So price five lakh ninety five ఉంది. Around five lakh fifty thousand బడ్జెట్లు రావచ్చు, ఐదు లక్షల యాభై వేలు బడ్జెట్లు రావచ్చు, లేదంటే ఐదు లక్షల నలభై వేలు బడ్జెట్లు రావచ్చు. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. Two thousand nineteen model i ten sports ఇది. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, బాగానే ఉంది. సో ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. టచ్ స్క్రీన్ ఉంటుంది ఇందులో మాకు. సో ఎవరికైతే ఫైవ్ పాయింట్ ఫోర్ బడ్జెట్లో I ten కావాలి, కొద్దిగా నైన్టీన్ మోడల్ కావాలంటే తీసుకోవచ్చు. సో రేర్ చూడొచ్చు, రేర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఏసీ వెంట్గా ఉంటుంది. Two thousand nineteen model. So five point four బడ్జెట్లో వస్తుంది, five point four or five point five బడ్జెట్లో వస్తుంది. సో కార్ ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, ఎక్కడ డ్యామేజ్ అనిపించలేదు. Next variant Honda Brio two thousand eleven model. So white కలర్లో ఉంది. సో కార్ చూడొచ్చు, బాగానే ఉంది. సో ప్రైస్ చూపిస్తాను మీకు. ఇక్కడ చూడొచ్చు model Honda Brio petrol variant two thousand eleven model. So three point five three lakh forty five thousand ఉంది. అరౌండ్ త్రీ ల్యాక్ బడ్జెట్లో రావచ్చు. ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో కావాలి హోండా బ్రియో అంటే ఇంకా బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఒకసారి లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూపిస్తాను మీకు. సో హోండా బ్రియో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది ఇంటీరియర్, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. సో సీట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే తీసుకోవచ్చు. కార్ చూసారా ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు, ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించలేదు నాకు. Honda Brio fancy number two nine two nine ఉంది. Next model Nissan Sunny two thousand eleven model. So car చూడొచ్చు, బాగానే ఉంది. మీకు ప్రైస్ చూపిస్తాను. So Nissan Sunny petrol variant two thousand eleven model. So price two lakh seventy five ఉంది. అరౌండ్ టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో రెండు లక్షల యాభై వేలు బడ్జెట్లో వస్తుంది. సో కార్ చాలా అంటే చాలా బాగుంది. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చు. So Nissan Sunny two thousand eleven model. So car బాగానే ఉంది లోపల. సో రేర్ రేర్ అలా ఉంది చూపిద్దాం సీటు. రేర్ సీట్ చూడొచ్చు, రేర్ సీట్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైతే టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో నిసాన్ సన్నీ కావాలి అంటే తీసుకోవచ్చు. చాలామంది ఆటోమేటిక్లో హోండా క్రేటా ఉంటే చెప్పండి, లో ప్రైస్ ఉంటారు. సో వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. Two thousand seventeen model automatic ఇది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. So tyre condition around ninety percent tyre ఉంటుంది. సో అలాయ్ వీల్స్ ఉన్నాయి. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిద్దాం. సో హోండా క్రేటా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, ఆటోమేటిక్ వేరియంట్ ఇది. Two thousand seventeen model automatic. So ఎవరికైతే ఆటోమేటిక్ కావాలి సెవెంటీన్ మోడల్ అంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఇక ప్రైస్ డీటెయిల్స్ ఉన్నాయి. So Creta petrol variant two thousand seventeen model. So price ten lakhs seventy five ఉంది. మీకు నైన్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ బడ్జెట్లో రావచ్చు. ఎవరికైతే తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల బడ్జెట్లో క్రీటా కావాలి, ఆటోమేటిక్ వేరియంట్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. సో రేర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. మనకు ఏసీ వెంట్గా ఉంటుంది. ఎవరికైతే నైన్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్లో మీకు క్రేటా కావాలి, ఎస్యూవీ సెగ్మెంట్ కావాలి, అది కూడా ఆటోమేటిక్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వేరియంట్ కూడా హుండాయ్ క్రేటా అండి, ఆటోమేటిక్, వైట్ కలర్లో ఉంది. సో కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. Two thousand eighteen model, so petrol vehicle, A M T automatic. So లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో గాయస్, లోపల ఇంటీరియర్ చూడొచ్చు, two thousand eighteen model A M T automatic ఇది. సో టచ్ స్క్రీన్ ఇవన్నీ ఉంటాయి. సో కారు చాలా అంటే చాలా బాగుంది. చూడొచ్చు, ప్రైస్ లిస్ట్ అంతా ఉంది. కారు లోపల ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ అయితే ఎక్కడ డ్యామేజ్ లేదు, చాలా బాగుంది. సో రేర్ ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. సో రేర్ సైడ్ చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు ఏసీ వెంట్గా ఉంటుంది. ఒకసారి మనం ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు. ఎక్స్టీరియర్ ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు, సో బాగానే ఉంది. చూడొచ్చు, ప్రైస్ చూడొచ్చు, Hyundai Creta A M T petrol variant two thousand eighteen model. So price thirteen lakhs seventy five ఉంది. అరౌండ్ మీకు twelve lakhs seventy five thousand బడ్జెట్లో వస్తుంది. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల బడ్జెట్లో అయితే వస్తుంది. ఎవరికైతే ఏఎంటీ కావాలి, సో పెట్రోల్ వేరియంట్ కావాలంటే ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. సో గాయస్, ఇంకో కార్ ఉంది, Hyundai Creta two thousand eighteen model diesel variant ఇది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడొచ్చు, Hyundai Creta one point six litre engine and diesel variant two thousand eighteen model. So price twelve lakhs seventy five ఉంది. అరౌండ్ మీకు ట్వెల్వ్ ల్యాక్ బడ్జెట్లో రావచ్చు, around eleven lakhs seventy five thousand బడ్జెట్లో రావచ్చు. సో కార్ ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కానీ డ్యామేజ్ కానీ లేదు. సో లోపల ఇంటీరియర్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. Two thousand eighteen model automatic ఇది. సో ఎవరికైతే eleven lakhs seventy five thousand బడ్జెట్లో ఏఎంటీ కావాలి, సో ఎస్యూవీ సెగ్మెంట్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో ఇందులో మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది. సో ఎవరికైతే డీజిల్ వేరియంట్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో డీజిల్ మనకు మైలేజ్ కూడా అరౌండ్ మనకు ఎయిటీన్ ట్వంటీ వరకు మైలేజ్ రావచ్చు. సో మనకు ఏసీ వెంట్ ఉంటుంది మనకు right side. So two thousand eighteen model automatic ఇది. చాలామంది టయోటా క్రిస్టా లో ప్రైస్ ఉంటే చెప్పండి అంటారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు అండి, Toyota Crysta diesel variant two point eight litre diesel variant two thousand sixteen model, price fifteen lakh eighty thousand ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది. అరౌండ్ మీకు ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. Two thousand sixteen model diesel variant ఇది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. సో ఇన్నోవా క్రిస్టా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. టచ్ స్క్రీన్ ఉంటుంది ఇందులో మనకు. ఎవరికైతే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో ఏఎంటీ కావాలి, డీజిల్ వేరియంట్ కావాలంటే ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. ఒకసారి రేర్ చూడొచ్చు, రేర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.